వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఎంపికైనటువంటి ఎంపీల్లో ఒక ముగ్గురు వైఎస్ఆర్సీపీకి అలాగే రాజ్యసభ స్థానానికి రాజీనామా చేయడం జరిగింది. మరి ఇప్పుడు అక్కడ ఖాళీ అయినటువంటి ఆ మూడు స్థానాలకి కేంద్రం ఎన్నికల నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అయినటువంటి ఆ మూడు స్థానాలు ఏదైతే రాజ్యసభకు ఎంపికైనటువంటి ఆ ముగ్గురు స్థానాల్ని ఎవరు భర్తీ చేయబోతారనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా కనిపిస్తుంది. ఎందుకంటే 2024లో వైఎస్ఆర్సీపీని ఓడించడం కోసం టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా కూటమిగా ఏర్పడి మరి 2024లో ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని చేజెక్కించుకున్నారు. సో మరి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మరి జనసేన అధినేత pawan kalyan ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఈ తరుణంలో మరి ఇప్పుడు రాజ్యసభకు ఖాళీ అయినటువంటి ఆ మూడు స్థానాలకి ఎవరిని ఆంధ్రప్రదేశ్ నుంచి పంపిస్తారు అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా కనిపిస్తుంది. ఎందుకంటే టీడీపీ నుంచి ఇప్పటికే చాలామంది ఆశావాహులు కనిపిస్తూ ఉన్నారు, మరి జనసేన నుంచి కూడా కనిపిస్తున్నారు, at the same time BJP నుంచి కూడా కనిపిస్తున్నారు. అంటే మొదటి నుంచి కూడా, అంటే వీళ్ళు కూటమిగా ఏర్పాటుకు ముందు నుంచి, అంటే ఎన్నికలకు ముందు నుంచి కూడా ముగ్గురం కలిసి ఈసారి బరిలోకి దిగుదాము. మరి బరిలోకి దిగినటువంటి ఆ టైంలో ఈ సీట్ల పంపకం విషయంలో కూడా చాలా రకాలైనటువంటి ప్రశ్నలు కూడా మనం చూసాము. మరి ఎట్టకేలకు సీట్ల పంపకం జరిగింది. సో ఆల్ మొత్తానికైతే సక్సెస్ఫుల్గా నడుస్తుంది. మరి ఈ తరుణంలో మరి ఇప్పుడు ఈ రాజ్యసభకు ఏ పార్టీ నుంచి ఎవరిని పంపించబోతున్నారు? మరి అనుకున్నట్టుగానే కూటమి నుంచి అంటే టీడీపీ నుంచి ఒకళ్ళు, జనసేన నుంచి ఒకళ్ళు, బీజేపీ నుంచి ఒకళ్ళని ఇలా పంపిస్తారా ఏంటి అనేది ఇప్పుడు అందరిలో ఉన్నటువంటి ఒక పెద్ద ప్రశ్న అనమాట. సో ఇప్పుడు ముందుగా చూసుకున్నట్టయితే టీడీపీ నుంచి అయితే ప్రధానంగా అంటే బీదా మస్తాన్ రావు ఆ కండిషన్ మీదే, అంటే వైఎస్ఆర్సీపీకి at the same time Rajya Sabha స్థానానికి ఆ ఎంపీ స్థానానికి రాజీనామా చేసి టీడీపీలో చేరితే మళ్ళీ నిన్నే రాజ్యసభకు పంపిస్తాను అనే ఒక కండిషన్ మీదే ఆయన రాజీనామా చేశారు అనే ఒక అంశం అయితే వినిపిస్తుంది. At the same time TDP నుంచే మరొకరి పేరు కూడా చాలా బలంగా వినిపిస్తుంది, అది కూడా galla jayadev. సో galla jayadev కూడా చంద్రబాబు నాయుడు గారు ఇంట్రెస్టెడ్గా ఉన్నారు, ఆయన్ని కూడా ఈసారి రాజ్యసభకు పంపించబోతున్నారు అనే అంశం కూడా చాలా స్పష్టంగా వినిపిస్తుంది. ఇక జనసేన నుంచి చూసుకుంటే డిప్యూటీ సీఎం pawan kalyan అన్నైనటువంటి నాగబాబు, డిప్యూటీ సీఎం pawan kalyan అన్నైనటువంటి నాగబాబు కూడా ఈసారి రాజ్యసభకు వెళ్ళబోతున్నారు అనే ఒక అంశం కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఆయన అనకాపల్లి నుంచి ఎంపీగా బరిలోకి దిగుతారు అనే ఒక అంశం అయితే వచ్చింది. మరి కాకపోతే అనూహ్యంగా మరి కూటమిలో ఈ సీట్ల పంపకం విషయంలో మాత్రానికి అది కాస్త సీఎం రమేష్కి వెళ్ళడం జరిగింది కాబట్టి సో మొత్తానికైతే మరి నాగబాబు అక్కడ కాంప్రమైజ్ అవ్వడానికి కూడా ప్రధాన రీజన్ ఏదైనా ఉంది అని అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యసభకు తనని పంపిస్తారు అనే ఒక కండిషన్ మీద ఆయన ఆ రోజు అక్కడ బరిలో నుంచి తప్పుకున్నారు అనే ఒక అంశం కూడా వినిపించింది. ఎట్ the same time ఇప్పుడు జనసేన నుంచే మరొక అభ్యర్థి పేరు కూడా చాలా బలంగా వినిపిస్తుంది, అతనే సానా సతీష్. సో సానా సతీష్ పేరు కూడా చాలా బలంగా వినిపిస్తుంది, ఇతన్ని కూడా ఈసారి రాజ్యసభకు పంపించబోతున్నారు అనే పేరు కూడా వినిపిస్తోంది. ఇక మిగిలింది బీజేపీ. బీజేపీ నుంచి అయితే నల్లారి కిరణ్ కుమార్, మాజీ సీఎంగా చేసినటువంటి కిరణ్ కుమార్ పేరు కూడా చాలా బలంగా వినిపిస్తుంది. సో మరి మూడు పార్టీల నుంచి అయితే ఆశావాహులు అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు. బట్ మొత్తానికైతే మూడు పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూర్చొని మరి ఎవరికి ఇవ్వాలి ఏంటి అనేది చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే మాత్రానికి మూడు పార్టీల నుంచి కూడా ఆశావాహులు చాలా గట్టిగానే వినిపిస్తున్నారు. మరి పార్టీ కోసం మేము చాలా కష్టపడ్డాం కాబట్టి, అంటే ఎలక్షన్స్ టైంలో కొంతమంది టిక్కెట్లు దక్కని వాళ్ళు బుజ్జగించే ప్రయత్నంలో ఈ అంశం కూడా తెర మీదకి వచ్చింది అనే అంశాలు కూడా మనం చూసాము. సో మరి రాజ్యసభ సీట్లు ఇస్తాము, సోకాల్ రీజన్స్తో వాళ్ళని బుజ్జగించారు అనే అంశాలు కూడా వెలుగులోకి వచ్చాయి. మరి చూద్దాం ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ అయినటువంటి రాజ్యసభ ఎంపీ సీట్లకి ఏ పార్టీ నుంచి ఎవరు వెళ్ళబోతున్నారు అనేది తెలియాల్సిందంటే ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో మరి అలిగిన వాళ్ళని మరోసారి ఆ పార్టీ అధినేతలు ఏ విధంగా బుజ్జగిస్తారు, ఇలాంటి ఎన్నో అంశాలకి చెక్ పెట్టాలి అని అంటే మాత్రానికి ఖచ్చితంగా ఈ అంశం ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, నమస్కారం.